ఈరోజు కార్యక్రమాన్ని పూర్తిగా సంపూర్ణంగా జరుపుకున్నాం. కాబట్టి నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఈ రోజు నుంచి ఇది అందరి మీద ఉండే బాధ్యత. మరి ఎవరో ఇద్దరు ముగ్గురు ముందున్నారు, వాళ్ళే చేయాలి, వాళ్ళే ఇదంతా పూర్వం నుంచి చూసుకుంటున్నారు, వాళ్ళే జీవితాంతం చూడాలంటే కుదరదు. ఎందుకంటే భగవంతుడు వాళ్ళ చేతులు కూడా చేయాలని సంకల్పించాడు. మీ అందరూ ఇచ్చిన ప్రతి రూపాయితోటి ఈ యొక్క దేవస్థానం నిర్మించుకున్నాం మనం. ఎందుకంటే దీనిలో అందరికీ భాగం, అందరూ భాగస్వాములే. కాబట్టి ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మనది అనే ఒక స్వతంత్ర భావం చేత ఈ రోజు నుంచి రేపు జరగబోయే కార్యక్రమాలన్నింటిలో కూడా మీ ఊర్లో
ఇప్పుడు మన గురువు గారు అయినటువంటి శ్రీనివాస్ శర్మ గారు అన్ని విషయాలు కూడా చెప్పి ఉన్నారు. కానీ మన రాధాకృష్ణ శర్మ గారిని గురువు గారు అయినటువంటి దైవజ్ఞులు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క దేవస్థానం నిర్మించుకున్న తర్వాత కూడా మన ఈ యొక్క దేవాలయ పరిశుభ్రాలు కూడా అందరూ కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతినిత్యం కూడా మనం దేవస్థానం మన ఇంటి దగ్గర ఎట్లా శుభ్రం చేసుకుంటామో అలాగనే ఈ యొక్క దేవస్థానం ముందు కూడా మనం ప్రతి ఒక్కరు రోజు కూడా ఎలా మనం నిర్ణయం అనుకున్నాము ఎట్లా చేయదలుచుకుంటే అట్లా చేసుకొని ఎవరు రోజు వరుస ప్రకారంగా రావటం కానీ, లేదంటే రాతి మీదకి అంతర్గంలో కూడా ఈ యొక్క నలభై ఒక్క రోజు కూడా భజనా కార్యక్రమం కానీ చేసుకుంటే ఆ యొక్క రామనామం అనేది కూడా మన గ్రామంలో కూడా వినిపిస్తే మన గ్రామానికి మన కుటుంబాలందరికీ కూడా అభివృద్ధిగా ఉంటారు. కాబట్టి భజనా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఆ యొక్క స్వామివారి నామాన్ని పలుకుతూ అందరూ కూడా క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండవలసిందిగా చెప్పండి. కానీ ప్రతి ఒక్కరు కూడా
శ్రీనివాస్ శర్మ గారు అలాగే మన గురువు గారు దైవజ్ఞులు రాధాకృష్ణ శర్మ గారు కూడా మంచి విషయాలు అందరికి కూడా తెలియపరిచి ఉన్నారు. అలాగే ఇప్పుడు వారికి సన్మాన కార్యక్రమం జరగబోతుంది కనుక అందరకు ఆహ్వానించడమైనది.
చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా, తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే.
క్లాప్స్.
రాతినైన నాతిగా చేసి కోటినైన దూతగా పంపే మహిమే నీ కథ రామా. ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు.
చాలు పెట్ట.
అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్ళకే నీవు కన్నీరు తుడిచావు.
క్లాప్స్ కొట్టండి ఇంకా.
యా ఈ సన్మానం మాకైతే చేస్తున్నారు కానీ ఊరు చిన్నూరని మీకే చేయాలి.
ఆకాశ పందిరు
ఎందుకంటే మీరు ఉన్నది చాలా తక్కువ. మరి మీరందరూ కలిసి ఈ దేవస్థానం నిర్మించారంటే అయ్యా మీకు చేయాలి ఈ సన్మానం. కాకపోతే ఏంటంటే మీరు మాకు గురుతుల్యులుగా మాకు చేస్తున్నారు, ఆనందమే. కానీ మాకు చేస్తున్నా సరే ఎక్కడో కొరవ ఎక్కడుందో తెలుసా, ఎంత చిన్న ఊరైనా సరే మీరు ఈ కార్యక్రమం చేశారంటే చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. అంటే మహిళా ఆడవారు కూడా ఈ పూజా కార్యక్రమంలో చాలా భక్తి భావంతో పాల్గొన్నారు. చాలా విశేషంగా మేము ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి రావడం, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం జరిపించినందుకు మేము వారి పేరు పేరున, చిన్నలు పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఇది భగవంతుడు మీకు ఇచ్చిన అవకాశం, మరి మీరు ఇచ్చిన అవకాశాన్ని కూడా ఎంతో భక్తి భావంతో అందరూ చేశారు. అందరికీ కూడా ఆ యొక్క రాముల వారికి అనుగ్రహం వల్ల మీ పిల్ల పాపలు మన గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండి ఆయురారోగ్యాలు తొలతోగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కొక్క గ్రామం మీద ఒక విధమైన అభిప్రాయం ఉంటుంది మాకు.
ఎదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, విన్నాను మారీచ కూత, వాడు లంకేశుడి మాయదూత, లేడల్లే వచ్చాడు ఘాత, వాణ్ణి బాణానికేస్తాను మేత.
మేము దేశం.
ఏదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, ఎదిరా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత. నే నాడత నే పాడత నే నాడత నే పాడత, వాడి అంతు చూసి నే నాడత, వాడి గొంతు పిసికి నే పాడత, నే నాడత నే పాడత నే నాడత నే పాడత. రక్కసి బాధలేని పల్లెటూళ్ళు మా ఊళ్ళురా, మందర మాట వినే కైకలేదురా.
హలో
సీతసిరి పండించే మళ్ళులున్న మాగాణిరా, కలిమికి చోటు ఇదే లేదురా.
హలో, సరే, కంగ్రాచులేషన్. ఇప్పుడు దోపాటి నరసింహారెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పుణ్యమేమో
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
గ్రానైట్ వేయించినటువంటి దాతలు దోపాటి నరసింహారెడ్డి గారు, వీరికి స్వామివారి చేతుల మీదుగా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. హలో, అలాగే ముత్తుల గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కాణిపాక గణపతి వందనమయా, కన్నెమూల గణపతి శరణమయా. కాణిపాక గణపతి వందనమయా, కన్నెమూల గణపతి శరణమయా. గజానన హే గజానన, శరణం శరణం గజానన. గజానన హే గజానన, శరణం శరణం గజానన.
మరి గౌరవనీయులు మస్తాన్ గారిని స్టేజ్ మీదుగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మస్తాన్ గారు స్టేజ్ మీదకి రండి.
హలో, మస్తాన్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది స్వామివారి చేతుల మీదుగా.
గంగం గణపతి వందనమయా, గజముఖ గణపతి శరణమయా. బుజ్జి బుజ్జి గణపతి వందనమయా, మా బొజ్జ గణపతి శరణమయా.
కాణిపాక గణపతి వందనమయా, కన్నెమూల గణపతి శరణమయా.
హలో, ఇప్పుడు
గజాననా హే గజాననా, శరణం శరణం గజాననా.
మరి అతనికి కూడా
వరసిద్ధి గణపతి వందనమయా, వరాల గణపతి శరణమయా. జై గణేశ జై గణేశ. మల్లెపూల గణపతి వందనమయా, మా మంచి గణపతి శరణమయా. కాణిపాక గణపతి వందనమయా, కన్నెమూల గణపతి శరణమయా. గజాననా.
ఈ చిరు సత్కారం జరగడం కార్యక్రమం ఏంటంటే భగవంతుడు మన నుండి మీ అందరూ ఆదరాభిమానాలతో ఈ కార్యక్రమం జరుపుకున్నాం. మరి మన గ్రామస్తులు కోరి కోరారు, స్వామి పదహారు రోజుల పండుగ వరకు నైవేద్యం పెడితే ఎట్లా, మనం ఈ విగ్రహాలన్నీ పెట్టాం కాబట్టి నలభై రోజుల పండుగ దాకా నైవేద్యం పెడదామని చెప్పేసి ఆలోచనలు ఉన్నారు. మండలాభిషేకం అంటారు. ఈ నలభై రోజులు కూడా మనం స్వామివారికి నిత్య నైవేద్యం జరుపుతాం, తర్వాత వార నైవేద్యం జరుపుతాం. ఈ నలభై రోజుల్లో కూడా ఎవరైనా సరే ఇదే విధంగా అందరూ సహాయ సహకారం నుంచి వారి వల్ల కూడా ఇంకోసారి మేము సన్మానం చేసుకోవడానికి అవకాశం నలభై రోజుల పండుగ వరకు ఉంది కాబట్టి ఎవరైనా మర్చిపోయిన వారు అన్నిలా భావించకుండా అందరినీ కూడా వారందరూ కూడా సహాయ సహకారం మనం పొందాం కాబట్టి వారు సన్మానం చేసేదానికి నలభై రోజుల పండుగ వరకు అవకాశం ఉంది. కావున ఈ నలభై రోజుల పండుగ రోజున మరలా కంకణదారులందరూ కూడా అందుబాటులో ఉండి మండలాభిషేకం అంటారు. మండలాభిషేకం అంటే నలభై రోజుల పూజ. ఈ నలభై రోజుల పూజా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా.
అందాల గణపతి వందనమయ, ఆనంద గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ. ఓ నమల గణపతి వందనమయ, ఓంకార గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గజాననా హే గజాననా, శరణం శరణం గజాననా, శరణం శరణం గజాననా, శరణం శరణం గజాననా, శరణం శరణం గజాననా.
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజా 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 నర్తన సుందర నటరాజా. శివరాజా శివరాజా శివకామ ప్రియ శివరాజా. శివాయ హర ఓం భవాయ హర ఓం శివాయ హర ఓం భవాయ హర ఓం. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర శంకర భక్తవ శంకర చంద్రకళాధర సాంబ దిగంబర నమ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్.